ఈ వారం నామినేషన్స్ కంప్లీట్ అయ్యాయి. నామినేషన్లో మొత్తం ఆరుగురు ఉన్నారు. అయితే నామినేషన్ చేసే అధికారం వైల్డ్ కార్డ్స్కి మాత్రమే ఇవ్వడంతో వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా యష్మిని ఏకిపారేశారు. యష్మి మెడలో నామినేట్ బోర్డు వేసి తన పాయింట్లు చెప్పింది హరితేజ. పర్సన్ పర్సన్కి రూల్స్ మారుతున్నాయి, మీకు ఇష్టం లేదు అన్న దగ్గర వేరే రూల్ అప్లై అవుతుంది అంటూ హరితేజ చెప్పింది. దీనికి నాకు ఏదనిపిస్తే అదే చేస్తా, నా గేమ్కి ఎవరు డిస్టర్బ్గా అనిపిస్తే వాళ్ళనే కదా నామినేట్ చేస్తా అంటూ యష్మి డిఫెండ్ చేసుకుంది. ఇక విష్ణుప్రియను నామినేట్ చేస్తూ సరైన పాయింట్లు చెప్పాడు గౌతమ్. నువ్వు నీ గేమ్ను పక్కన పెట్టేసి వేరే వ్యక్తిపై కాన్సన్ట్రేట్ చేస్తున్నావు అంటూ గౌతమ్ చెప్పాడు. దీనికి ఇక్కడ నేనేంటి, నేనేం ఫీల్ అవుతున్నాను, నా ఎమోషన్స్ ఏంటి, నేను అదే చూపిస్తాను అంటూ విష్ణు చెప్పింది. ఇక నయని పావని కూడా విష్ణుప్రియ మెడలోనే బోర్డు వేసింది. నీలో సీరియస్నెస్ అస్సలు లేదనిపిస్తుంది, నేను ఈ వీక్ చీఫ్ అవ్వాలనుకోవట్లేదు, నేను ఇంకా రెడీ కాలేదు అంటూ సిల్లీగా చెప్తున్నా అంటూ నయని చెప్పింది. దీనికి అసలు ఈ షో అర్థం చేసుకుని ఈ ప్యాటర్న్ అర్థం చేసుకోవడానికి నాకు టైం కావాలి అంటూ విష్ణు అంది. దీనికి అదిరిపోయే కౌంటర్ ఇచ్చింది నయని పావని. బిగ్ బాస్ ఉండేది 15 వారాలే కదా విన్ అవ్వడానికి అంటూ నయని గుర్తు చేసింది. ఇక నయని తన రెండో నామినేషను సీతకు వేస్తూ ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటావు, ఎమోషన్స్ అంటే ఏడుపు మాత్రమే కాదుగా అంటూ నయని పంచివేసింది. హరితేజ రెండో నామినేషను పృథ్వీకి వేస్తూ నీకు స్పేస్ ఎక్కడివ్వాలో నువ్వు సొంతంగా ఆలోచించకుండా ఇతరులపై ఆధారపడ్డావు, నీ సొంత నిర్ణయాలు నువ్వు తీసుకోవు అంటూ నామినేట్ చేసింది. ఇలా మొత్తానికి ఈ వారం నామినేషన్స్లో ఆరుగురు సభ్యులు ఉన్నారు. ఇందులో ఓజీ క్లాన్ నుంచి అంటే పాత కంటెస్టెంట్లు నలుగురు కాగా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇద్దరున్నారు. యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ, సీత, గంగవ్వ, మెహబూబ్ ఇలా వీరు ఆరుగురు నామినేషన్స్లో ఉన్నారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ద్వారా వచ్చిన వాళ్ళు టేస్టీ తేజ, నయని పావని తప్ప మిగిలిన వాళ్ళంతా యష్మి గౌడ్కి గుద్దిపడేశారు. ఎవరు ఎవరిని నామినేట్ చేశారంటే గంగవ్వ యష్మి విష్ణుప్రియని, నయని పావని సీత విష్ణుప్రియని, గౌతమ్ యష్మి విష్ణుప్రియని, మెహబూబ్ యష్మి సీతని, రోహిణి యష్మి విష్ణుప్రియని, టేస్టీ తేజ మణికంఠ సీతని, అవినాష్ యష్మి పృథ్వీల్ని, హరితేజ యష్మి పృథ్వీని నామినేట్ చేయడం జరిగింది. అయితే పాత కంటెస్టెంట్స్ ఎవరూ కూడా యష్మిని నామినేట్ చేయడానికి ఇప్పటి వరకు ఎవరూ సాహసించలేదు. కానీ ఇప్పుడు వచ్చిన వైల్డ్ కార్డ్స్ మాత్రం యష్మిని వదిలిపెట్టలేదు. యష్మి ఇప్పటికైనా ఆటతీరు మార్చుకొని నిఖిల్ పృథ్వీల వెంట పడకుండా సోనియా మాదిరిగా మారకుండా ఉంటే స్ట్రాంగ్ కంటెస్టెంట్గా నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ వారం సీత ఉంది కాబట్టి యష్మి ఎలిమినేషన్ నుంచి తప్పించుకోవచ్చు. నెక్స్ట్ వీక్ అయినా యష్మి తన ఆట తీరులో మార్పు చెందినట్లయితే ఎలిమినేషన్ నుంచి తప్పించుకుని స్ట్రాంగ్ కంటెస్టెంట్గా నిలబడుతుంది. లేదా నిఖిల్ పృథ్వీ అంటూ వాళ్ళ చుట్టూ తిరిగితే సోనియా బాటలోనే చీకొట్టించుకొని బయటకు పోతుంది. ఈ వారం నామినేట్ అయిన ఈ ఆరుగురిలో ఎవరు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేస్తారనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.